Kurnool జిల్లా aluru నియోజకవర్గ ఎమ్మెల్యే బుసినే విరూపాక్షి హొళగుంద మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం పక్కన జడ్పీ నిధులతో 19 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న మంచినీటి సంపుకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మంచినీటి సంపు అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టు. ఇది ప్రజల ఆరోగ్య రక్షణకు దోహదపడుతుంది. పార్టీ భేదాలు పక్కన పెట్టి అందరూ సహకరించాలి అని అన్నారు. ప్రజల సంక్షేమం కోసం తాను ఎల్లప్పుడూ పార్టీలకు అతీతంగా పనిచేస్తారని తెలిపారు. అలాగే హొళగుంద నుంచి డణాపురం వరకు రహదారి నిర్మాణం కోసం కృషి చేస్తారని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అధికారులు హొళగుంద నుండి హెబ్బటం వరకు మాత్రమే రోడ్డు వేస్తామని చెప్తున్నారు. కానీ ప్రజల తరఫున నేను హొళగుంద నుండి డణాపురం వరకు రోడ్డు వచ్చేంత వరకు పోరాడుతాను అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్, జడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచులు, రాష్ట్ర, జిల్లా, తాలూకా మరియు మండల స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకులు, కో కన్వీనర్లు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, కార్యకర్తలు మరియు బీవీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
మన హొళగుంద గ్రామంలో హెడ్ క్వార్టర్లో ఫిల్టర్ బెడ్, ఎందుకంటే నీళ్లు ఇక్కడ నుంచి వస్తుంటే గలీజ్ అయితే నీళ్లు ఫిల్టర్ కొన్ని ఒక పక్క నుంచి ఫిల్టర్ అయ్యే నీళ్ళు వస్తున్నాయి, ఒక పక్క నుంచి కాలువ కెనాల్ నీళ్ళు వస్తున్నాయి. కాబట్టి మా జెడ్పీ చైర్మన్ గారిని మన శేషపన్న వాళ్ళ పెళ్లికి వచ్చినప్పుడు ఆ రోజు అడిగింటే పాపం ఆయన అడిగిన వెంటనే 19 లక్షలు ఇక్కడ సమస్యను చూసి ఆయన కానీ వాటర్ చెక్ చేసి ఇట్లా గలీజ్ అవుతున్నాయి అనే విధంగా చూసి ఆయన మనకి జెడ్పీ చైర్మన్ జెడ్పీ నిధులు ఈరోజు మనము 19 లక్షలు భూమి పూజ చేసిన కార్యక్రమం. ఏదైనా కానీ మంచి పనులకి ఎవరైనా కానీ టీడీపీ వైసీపీ అనొద్దండి. ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే మనకు డెవలప్మెంట్ కావాలా. మన aluru నియోజకవర్గంలో 6 మండలాల్లోన ఎవరైనా ఏ నాయకులైనా కానీ ఏ ఊరైనా నిధులు అండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని తీసుకొని రండి, మేము అడ్డుకోవట్లే, ఖచ్చితంగా మేము మీకు కోఆపరేట్ చేస్తాం. మీరు దీన్ని రాజకీయం చేద్దండి. ఎందుకంటే ప్రజలు ఈ హొళగుందలోన ప్రతి ఒక్క నాయకుడు నీళ్ళు తాగుతాడు. టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, జనసేన ఉన్నారు, బీజేపీ అందరూ ఉన్నారు, అందరూ నీళ్ళు తాగుతారు. దీనికి రాజకీయం చేయకుండా ఈ పని త్వరగా ముగించే విధంగా మేము ప్రతి ఒక్క ఈ హొళగుంద మండలంలో ఉండే ప్రజలందరినీ, నాయకులందరినీ, కూటమి నాయకులు అయితేనేమి, వైసీపీ నాయకులు అయితేనేమి, జనసేన అందరు నాయకులు కోరుతున్నాము. ఈ పని అయిపోతే మంచి పని. ఇది నీళ్ళు అంటే నీళ్ళు చాలా కష్టం, నీళ్లు దొరికేది ఈ పని చేసేది. ఎందుకంటే మనకి ఈ వర్షాకాలం వస్తే ఎంతమందికి నీళ్ళు వాటర్ బాగలేకే చాలా మంది చనిపోతున్నారు. గుంటూరు దగ్గర మనం చూసినాము, అక్కడ వడమేరు దగ్గర అక్కడ చాలా పెద్దోళ్ళ పిల్లలు నీరు వాటర్ నుంచే రోగాలు వచ్చి చనిపోతున్నారు. అలాంటిది అది లేకున్నట్ల ఈరోజు మేము జెడ్పీ చైర్మన్ నిధులు, జెడ్పీటీసీ నిధులు తెచ్చినాం కాబట్టి దీనికి అడ్డంకులు చేయకున్నట్ల ప్రతి ఒక్కరు సహకరించి ఈ వర్క్ అయిపోయే విధంగా త్వరగా మన చేసే పని కానీ, ఈ మండల కన్వీనర్ కానీ, మన ఈశా ఎంపీపీ కానీ అందరూ కలిసిమెలిసిగా మన ఆ హొళగుంద నాయకులందరూ కలిసి ఈ పనిని అయిపోతే విధంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. అదేవిధంగా ధనాపు నుంచి హొళగుంద వరకు రోడ్డు చూసినాం. మనం అది చాలా పోరాటం చేసాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్క రోజు ఈ రోజు లేదనుకున్నా నేను కాంట్రాక్ట్ గారికి చేస్తూనే ఉన్నా. అప్పుడు ఇంతకుముందు మన వైసీపీ ప్రభుత్వంలో 68 కోట్లు వచ్చిండే ఆ డనాపు నుంచి హొలగొందుకి రోడ్డుకి, డబుల్ రోడ్డుకి. అలాంటిది ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ చంద్రబాబు నాయుడు దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నాడు. ఆ రోడ్డు వేసి అట్లే వేసింటే, ఆ నిధులు అట్లే వేసింటే అది ఏమి స్టేట్ గవర్నమెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వచ్చినాయి అది. అయినా ఆయన దాన్ని వర్క్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ మేము ఆ నీళ్ళు ఆ రోడ్డు బాగలేదని మా మండల నాయకులందరూ కలిసి ఓ రోజు ఆ గుంతుల్లోకి పోయి వరి నాటు వేసినాం. ఆ వరి నాటు వేసింటే విజయవాడ నుంచి వచ్చినాడు ఆయన సి గారు, వివేకానంద రెడ్డి గారిని పంపించినాడు చంద్రబాబు నాయుడు. అది అబద్ధమా నిజమా అని. అలాంటిది ఆయన వచ్చి చూసి ఆ గుంతుల్ని చాలా అసలు ఆయన ఎందుకంటే ఆయన కానీ ఇనోవాలో వచ్చినాడు. మాకు ఎస్సీ గారు చెప్పినారు, ఇనోవాలో వచ్చి ఆ రోడ్లో పోవాలంటే ఆ రోడ్డు పోకుంటే అక్కడ ఒక జీపు తీసుకొని ఆయన డనాపు నుంచి హొలగొంద వరకు చూసినాడు. ఆయనే చాలా దరిద్రంగా ఉందని ఆయన ఎస్టిమేషన్ చేసి 14 కోట్లకి మేము ఎస్టిమేషన్ చేసినారు. నేను ఆ రోజు ఎస్సీ గారిని అడిగిన, సార్ 14 కోట్లు సార్ సింగిల్ రోడ్ అవుతుంది, డబుల్ రోడ్ కదా అది, కావాల్సిన కరెన్సీ 28 కోట్లు అని ఏమంటే ఏంటంటే ఆయన ఎస్సీ గారు మహేష్ రెడ్డి గారు అన్న కొద్దిగా డబ్బు కొద్దిగా లేదు కాబట్టి మేము సింగిల్ రోడ్ ఫస్ట్ ప్రస్తుతానికి సింగిల్ రోడ్ వేస్తాము 14 కోట్లతో అన్నారు. దాన్ని కానీ సర్లే ఓకే అన్నాం. అలాంటి మళ్ళీ ఈరోజు దాంట్లోనే కట్ చేసి మేము పోరాటం చేస్తుంది మా aluru కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు రోడ్డు బాగాలేదని. ఎందుకంటే హొళగుంద నుంచి మెయిన్ హొళగుంద నుంచి ఆదోనికి లింక్ ఉండేది. ఏదన్నా సంతకు పోవాలన్నా, ఏదన్నా కూరగాయలు తెచ్చుకోవాలన్నా, ఏదన్నా ఎరువులు తెచ్చుకోవాలన్నా ప్రతి ఒక్కటి మెయిన్ ఆదోని ఉంది. ఆదోనికి హొలగొందుకి రోడ్డు అది. అలాంటిది రోజు సగమే 7 కోట్లు పెట్టి అక్కడే ఎప్పుడు దాకే శాంక్షన్ అయిన విధంగా చెప్తున్నారు. అలాంటి పక్షపాతం లేకున్నట్ల మా ఆలూరికి ఫస్ట్ మేము ఎస్సీ గారిని అడిగినాం, సార్ మీరేమన్నా అంటే హొళగుంద నుంచి మీరు ఇట్లా డనాపురం సైడ్ పోండి సార్ మేము అని చెప్పినాం ఎస్సీ గారికి. ఆయన నుండి ఏమంటే లేదన్నా వర్క్ కూడా అక్కడి నుంచే వచ్చింది, ఖచ్చితంగా అక్కడి నుంచి చేస్తాం, ఇది కానీ వస్తాయన్నారు. వస్తే సంతోషమే. ఇది మాత్రం మేము పోరాటం చేసేది మేము. ఆదోని ఎమ్మెల్యే దాని గురించి రోడ్డు ఎక్కడున్నా తెలియదు ఆయనకి.
ఎందుకంటే ఆయన ఇక్కడ ఆయన కాదు, ఎక్కడో చిత్తూరు అయినా ఏదో వచ్చినాడు, వాళ్ళ కూటమిలో ఏదో ట్యాంపరింగ్తో గెలిచినాడు ఆయన. అసలు ప్రజల సమస్యలు ఆయన ఎప్పుడే కానీ, ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఆడ అసెంబ్లీలో సాక్షిగా అసెంబ్లీలో ఆయన కలిసిన, సార్ ఇది డనాపు నుంచి హొలగొందకు రోడ్డు ఉంది, చాలా దరిద్రంగా ఉంది, మాకలోతు నోరు లోతు గుంతలు పడినాయి, దాన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి మీరు దాని గురించి కొంత రోడ్డు మనం శాంక్షన్ చేసే విధానంగా ఆయన చెప్పినాను. అయినా కానీ ఆయన పట్టించుకోలే. ఆయన రోడ్డు అక్కడ ఉండేది కానీ తెలియదు ఆయనకి, ఎందుకంటే ఆయన లోకల్ కాదు, నాన్ లోకల్ ఆయన. అలాంటి వ్యక్తికి ఈరోజు డనాపు నుంచి అక్కడ ఎప్పటి వరకు ఇటు రోడ్డు వచ్చిందంటున్నారు. అది ఆ పక్షపాతం చూపించుకున్నట్లు మీరు మాకి ఆ సింగిల్ రోడ్ అయితేనే మన ఎప్పటి నుంచి హొలగొందకి రోడ్డు వేయలేని విధంగా మేము అధికారుల్ని ఖచ్చితంగా కోరుతున్నాము. లేదంటే ఖచ్చితంగా మేము ఎక్కడ పోరాటం చేస్తే అక్కడ పోరాటం చేస్తూనే ఉంటామనే విధంగా మా హొళగుంద మండల ప్రజల తరఫున నేను ఈరోజు మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.